Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం Kapunadu, మీ Galla Subramanyam. పిఠాపురంలో వర్మ మడత రాజకీయం. గోదావరి జిల్లా రాజకీయం మొదటి నుంచి మనం చూస్తే ఎవరు ఊహించలేని రాజకీయాలు గోదావరి జిల్లాలో నడుస్తూ ఉంటాయి. దాంట్లో గోదావరి సామెతలని, గోదావరి వెటకారం అని, ఈ రకరకాల దీంట్లో నడుస్తుంటారు రాజకీయంలో. మొదటి నుంచి ఇప్పటిదాకా రాజకీయం ఒక ఎత్తు అయితే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ Pithapuram నుంచి ఎమ్మెల్యే అయిన తర్వాత అక్కడ జరుగుతున్న రాజకీయాలు కానీ, అక్కడ జరుగుతున్న డెవలప్మెంట్ కానీ ఒకసారి మనం అబ్జర్వ్ చేస్తే, త్వరలోనే రామ్ చరణ్ అక్కడ అపోలో హాస్పిటల్ని కట్టాలని ప్రయత్నం చేస్తున్నాడు. ఇది డెఫినెట్గా సక్సెస్ అయింది. అలాగే రెండవది, పవన్ కళ్యాణ్ గారు సొంత ఇల్లు కట్టుకోవడానికి అక్కడ కొంత స్థలాన్ని దాన్ని ఐడెంటిఫై చేసి పర్చేజ్ చేయడం కూడా జరిగింది. అలాగే డెవలప్మెంట్ కూడా, అంటే ఇప్పుడు దాకా జంట నగరాలంటే హైదరాబాద్ ప్రాంతంలో హైదరాబాద్, సికింద్రాబాద్ ఎలాగ జంట నగరాలుగా పేరు పొందినాయో, రీసెంట్గా గుంటూరు, విజయవాడ, మధ్యలో అమరావతి, ఈ మూడింటి మధ్యలో అవినాభావ సంబంధం ఏర్పడి ఇది కూడా ట్విన్ సిటీస్ లాగా తయారవుతుంది. త్వరలోనే పవన్ కళ్యాణ్ పుణ్యమా అని చెప్పి Pithapuram, కాకినాడ ఈ రెండు దగ్గరగా ఏర్పడి ఇది ఒక జంట నగరాలు. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ముఖ్య నగరాల్లో కాకినాడది 5వ స్థానంలో ఉంది. కానీ త్వరలోనే అది పవన్ కళ్యాణ్ పుణ్యమా అని చెప్పి అది 3వ స్థానానికో లేకపోతే 2వ స్థానంలో కూడా వచ్చిన ఆశ్చర్యపోవద్దు. ఈ పరిస్థితుల్లో వర్మ, టీడీపీ వర్మ లోకేష్ని డిప్యూటీ సీఎం చేయాలి. డెఫినెట్గా లోకేష్ని డిప్యూటీ సీఎం చేయాల్సిందే. కాకపోతే పవన్ కళ్యాణ్ ఉండగా డిప్యూటీ సీఎం పదవి ఇవ్వడం సబబుగా ఉంటుందా? నిజంగా లోకేష్ని డిప్యూటీ సీఎం చేయాలంటే పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రి చేయాలి. ఆ ముఖ్యమంత్రి చేస్తే వీళ్ళ కోరికలన్నీ నెరవేరుతాయి. కాబట్టి దాన్ని చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా ఆ కోరికను తీరుస్తారో అనేది మనం ఆలోచించుకోవాల్సిన విషయం. ఇప్పుడు దాకా తూర్పుగోదావరి జిల్లాలో రకరకాల వ్యక్తులు, కాపు రాజకీయ నాయకులు వ్యూహరచన లేకుండా మూర్ఖత్వంగా వ్యవహరించి గోదావరి జిల్లా రాజకీయాన్ని అటకెక్కించే సమయంలో గోదావరి జిల్లాలకి ఒక బలమైన నాయకత్వం పవన్ కళ్యాణ్ రూపాన్ని వచ్చింది. ఆ నాయకత్వాన్ని మనం బలపరుస్తూ ముందుకు వెళ్తే తప్ప రాష్ట్ర భవిష్యత్తులో అభివృద్ధి, అలాగే సామాజిక వర్గాలన్నిటికీ ఒక గౌరవం లభిస్తుందని చెప్పి నా అభిప్రాయం. ఇంకెందుకంటే ఇక్కడ ఎంతసేపు టీడీపీలో ఉన్న కింద వర్గం అంటే పదవులు రాని వాళ్ళు అవనండి, ఇంకో రకమైన ఆలోచనలు ఉన్నవాడు, కానీ ఎంతసేపు లోకేష్ అడ్డం పెట్టుకుని పవన్ కళ్యాణ్ మీద ఒక తెరచాటు వ్యూహాన్ని అమలు చేయాలనుకుంటే అది రాష్ట్రంలో అన్ని సామాజిక వర్గాలు దాన్ని వ్యతిరేకిస్తాయని చెప్పి మీకు ఈ ద్వారా తెలియజేస్తూ, పవన్ కళ్యాణ్ 2029 లోపే ముఖ్యమంత్రి అవ్వడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయని చెప్పి నా అభిప్రాయం. ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. వైజాగ్లో రైల్వే జోన్ ఏర్పాటు చేయడంలో కానీ, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని దాన్ని బతికియటానికి మళ్ళీ తిరిగి మోడీ ప్రభుత్వం దానికి 1100 కోట్ల రూపాయలు గ్రాంట్ చేయటం, అది కాకుండా వైజాగ్ కేంద్రంగా నక్కపల్లిలో పెట్టబోయే భారతదేశంలో గొప్ప గ్రీన్ హైడ్రో ప్రాజెక్టు కానీ, ఇలా చెప్పుకుని పోతే వీటన్నిటికీ కారణం పవన్ కళ్యాణ్ అవుతున్నాడు. ఎందుకంటే బీజేపీ రాజకీయంలో నార్త్ ఇండియా తర్వాత సౌత్ ఇండియా రాజకీయం చాలా కీలకమైంది. సౌత్ ఇండియా రాజకీయంలో ఇవాళ ఈ 4-5 రాష్ట్రాల్లో బలమైన నాయకత్వం పవన్ కళ్యాణ్. అంటే అక్కడ పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేసే సామాజిక వర్గాలన్నీ అత్యధికంగా ఉన్నాయి. ఇటు కర్ణాటక చూడండి, మద్రాసు చూడండి, ఇటు కేరళ చూడండి, పాండిచేరి చూడండి, ఇలా ఏది చూసినా సరే ఈ 4 రాష్ట్రాల్లో పవన్ కళ్యాణ్ సామాజిక వర్గంతో పాటు ఆ సామాజిక వర్గాన్ని మద్దతు ఇచ్చే సామాజిక వర్గాలన్నీ చాలా ఎక్కువగా ఉన్నాయి. వీటన్నిటికీ వాళ్ళ పవన్ కళ్యాణ్ కేంద్ర బిందువు అయ్యాడు. కాబట్టి మోడీ గారు ఇవాళ పవన్ కళ్యాణ్ నోట్లోంచి ఏదైనా మాట వస్తే అది చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. దాన్ని చూసి సంతోషించకుండా ఇది మా వాపు మా బలం అని చెప్పి మాట్లాడే మాటలు చాలా హాస్యాస్పదం, చాలా తప్పుడు రాజకీయం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సాఫీగా నడిచిపోతున్న రాజకీయాన్ని ఇలాంటి పిచ్చి స్టేట్మెంట్లు లోకేష్ని డిప్యూటీ సీఎం చేయాలని, డిప్యూటీ సీఎం ఖాళీ ఎక్కడుందండి అంటే చంద్రబాబు నాయుడు సీఎం పోస్ట్ని ఖాళీ చేసి మన పవన్ కళ్యాణ్ గారికి ఇస్తారా? ఇస్తే డెఫినెట్గా లోకేష్కి అది పోస్ట్ ఖాళీ అవుతుంది. కంటే ఆ పోస్టు లోకేష్కి ఇవ్వటంలో న్యాయం ఉంది. దాని గురించి అప్పుడు ఆలోచించాలి. ఇప్పుడు నుంచే లోకేష్ డిప్యూటీ సీఎం అని చెప్పి మాట్లాడటం అంటే మా సామాజిక వర్గాన్ని అలాగే మా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ని కించపరిచినట్టు అయింది. గుర్తుపెట్టుకోండి, ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో కాపు సామాజిక వర్గం ఎటువైపు మొగ్గు చూపితే రాజకీయం అంతా అటువైపే మళ్ళీది. అసలు పిఠాపురంలో వర్మ సామాజిక వర్గం ఎంత ఉంది ఒకసారి గుర్తారు. ఇంతకుముందు రాజకీయం కాదు గోదావరి జిల్లాలో కానీ పిఠాపురంలో కానీ, ఇవాళ బలమైన నాయకత్వం కాకినాడ కానీ పిఠాపురంలో కానీ గోదావరి జిల్లాల్లో కానీ బలమైన నాయకత్వం వచ్చింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడండి. మరో ముఖ్యమైన విషయం, 2029 ఈ కూటమి ప్రభుత్వం 2024 నుంచి 29 వరకు సాగి ఇలాగే కొనసాగితే 2029లో రాబోయే ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ తక్కువ సీట్లు గెలుచుకుని జనసేన ఎక్కువ సీట్లు గెలుచుకుంటే అప్పుడు ఏర్పడబోయే కూటమిలో డెఫినెట్ గా లోకేష్ కి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇవ్వాలని Kapunadu తరఫున మేము పవన్ కళ్యాణ్ గారు కోరుకుంటున్నాం.
విజయవాడ కేంద్రంగా ఆంధ్రప్రదేశ్లోని ప్రతి పార్లమెంటు పరిధిలో Kapunadu ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థులకు వేరువేరుగా కీర్తిశేషులు మిరియాల వెంకట్రావు స్మారక విద్యాగృహాలు అంటే కాపు విద్యాభవన్ల ఏర్పాటు జరగనుంది. 5వ తరగతిలో ఆర్థిక ఇబ్బందుల వల్ల చదువు ఆపేసిన పేద కాపు కుటుంబంలోని బాలబాలికలను గుర్తించి కాపు విద్యాభవన్లో చేర్పించి వారిని ఉన్నత విద్యావంతులుగా తీర్చిదిద్దే బృహత్ సంకల్పంతో Kapunadu ఫౌండేషన్ ఈ విద్యా ఉద్యమాన్ని మొదలుపెట్టింది. మన సామాజిక వర్గ భవిష్యత్ తరాల్ని విద్యార్థులుగా తీర్చిదిద్దేందుకు మీరు ఈ ఉద్యమంలో పాలు పంచుకోండి. కాపు విద్యాభవన్ని సందర్శించి తగిన సూచనలు, సలహాలను తెలియచేయండి.
యావత్ కాపు సమాజానికి Kapunadu ఫౌండేషన్ తరఫున ఇదే మా ఆహ్వానం.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. కాపునాడులో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit www.kapunaduindia.com. Read Kapunadu monthly magazine.
Please subscribe our channel.